హలో వ్యూవర్స్, అందరికీ హాయ్ అండి. ఇవి సన్నగా తరిమి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలండి. వీటితో ఒక మంచి టిప్ చెప్తున్నానండి. ఒక చిటికెటంత పసుపు ఇందులో యాడ్ చేసుకొని చక్కగా ఇలా పిండేసామండి. చేసి ఇలా రసం తీసుకున్నానండి. రసం తీసుకున్న ఈ రసాన్ని ఇంకొంచెం పసుపు పొడి కలిపేసి ఒక క్లాత్లో పెట్టి వడకట్టుకున్నానండి. దీన్ని స్ప్రేయర్కి లోడ్ చేసుకొని చూడండి, ఇలా స్ప్రే చేసుకుంటే మనకి సన్నగా పేను బంక పట్టేస్తుంది కదండి మొక్కలకి. ఈ రసాన్ని మనం ఇలా స్ప్రే చేసినందువల్ల చక్కగా అస్సలు దోమ అనేది లేకుండా మంచి హెల్దీ ఈల్డ్ వస్తుందండి మనకి. నాకు కొన్ని టిప్స్లో ఇది కూడా ఒక టిప్లా బాగా నచ్చిందండి. నా మొక్కలకు బాగా ఉపయోగపడింది. చక్కగా మీరు కూడా ట్రై చేయండి.